మన ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన నారాయణ సారు నెల్లూరు సిటీలో అత్యంత భారీ మెజార్టీతో గెలిచి 1 ఇయర్ అయిన శుభ సందర్భంగా సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు సిటీని అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి చేసేదానికి నిరంతరం సారు కృషి చేస్తున్నారు. స్మార్ట్ సిటీ, నెల్లూరు సిటీ స్మార్ట్ సిటీగా చేయాలనే సంకల్పంతో సారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు సిటీలో అనేక పార్కులు కానివ్వండి, మున్సిపల్ స్కూల్స్ కానివ్వండి, ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా విఆర్ హై స్కూల్లో సుమారు 1500 మంది పేద విద్యార్థులకి అవకాశం కల్పిస్తూ ఆ స్కూల్ని అత్యంత ఆధునీకరణంగా తీర్చిదిద్దుతూ అనేక వసతులు కల్పిస్తూ రాష్ట్రంలోనే నెంబర్ 1 స్కూల్గా తీర్చిదిద్దుతూ ఆ నారాయణ సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగా నెల్లూరు సిటీలో పేద ప్రజలు అంటే పిల్లల్లో పాచి పని చేసుకునే వారి పిల్లలకు కానివ్వండి, తల్లిదండ్రులు ఇద్దరు లేని వాళ్ళు కానివ్వండి, లేదా తల్లి తండ్రి ఒకరు లేని వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ ఆ స్కూల్లో అవకాశం కల్పిస్తూ ఎంతో అభివృద్ధి చేశారు ఆ స్కూల్ని. అదేవిధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ సారు ఎంతో కృషి చేస్తున్నారు. మన నారాయణ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి 100 ఇయర్స్ సార్కి ఆయురారోగ్యాలు దేవుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.